జయ గురుదత్త. నేను మీ లక్ష్మీకాంత శర్మ. నక్షత్రము దాని ప్రభావం మానవుడి పైన 100% ఉంటుంది. మనము తినే తిండి దగ్గర నుంచి ఆలోచన విధానం, నడవిక, కోపం, కోరిక, ఆశ ఖచ్చితంగా నక్షత్ర ప్రభావమే. లగ్నము ఆరుద్ర నక్షత్రంలో కానీ, స్వాతి నక్షత్రంలో కానీ, శతభిష నక్షత్రంలో కానీ ఉన్నప్పుడు, అంటే మనం జన్మించినప్పుడు ఒక లగ్నం ఉంటుంది. ఆ లగ్నము నేను చెప్పిన ఈ 3 నక్షత్రాల్లో ఉంటే అత్యాశ ఉంటుంది, లేదా అసలు ఆశ ఉండదు. అంటే వాళ్ళ జాతకాన్ని బట్టి అయితే ప్లస్ లేదా మైనస్. చెడు అలవాట్లు ఉంటాయి, వ్యసనాలు ఉంటాయి, లేదా ఉండదు. అలా ఈ నక్షత్రము అంటే లగ్నం వెళ్ళి నక్షత్రంలో పడితే ఇలా ఉంటుంది. మళ్ళీ మనం జాతకాలు, గ్రహాలు, గ్రహ సంచారం, ఫలానా గురుగ్రహం ఒక నక్షత్రంలో ఉంటే ఆ వ్యక్తి సంగీత దర్శకుడు అవుతాడు. లేదు ఫలానా శుక్రగ్రహం ఒక నక్షత్రంలో ఉంటే ఉద్యోగంలో ఎప్పుడూ ఒక లేడీ బాస్ని కలిగిన వాళ్ళై ఉంటారు. ఇలా ప్రతీది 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 నక్షత్రంతో ముడిపడి ఉంటుంది. 2024 మార్చి నెలలో 27 నక్షత్రాల వాళ్ళు ఏ దానం చేస్తే సకల కోరికలు సిద్ధిస్తాయి? అంటే ఉద్యోగం రావాలి, ప్రమోషన్ రావాలి, ట్రాన్స్ఫర్ అవ్వాలి, శని దోషం పోవాలి, లేదంటే సొంత ఇల్లు కొనుక్కోవాలి, వ్యాపారం బాగుండాలి, ధనయోగం, వ్యాపార యోగం, అప్పులు తొలగిపోవాలి, ఒక పర్మిషన్ రావాలి, లోన్లు రావాలి, ఆరోగ్యం బాగుండాలి, ఒకరు మన మాట వినాలి, బాగా చదువుకోవాలి, ఒక వాహనం కొనుక్కోవాలి, చెడు అలవాట్లు పోవాలి, మొండితనం పోవాలి, భర్త మారాలి. ఇలా నేను చెప్పిన కష్టాలు, సమస్యలు చాలా మందిలో ఉంటాయి, చాలా కోరికలు. ఇవి సిద్ధించడానికి ఋషివ్యాఖ్యము. ఈ ఋషివ్యాఖ్యము అన్నది పూర్తిగా మానవుల కష్టాలు పోవడానికి ఋషులు మనకు అందించిన గొప్ప వరం. ఖచ్చితంగా ఈ నేను చెప్పే ఈ నక్షత్ర దానం చేత పెద్ద శాంతి జరుగుతుంది. అంటే మనం పుట్టినప్పుడు శాంతులు చేయిస్తూ ఉంటాం. అలా ప్రతి నెల కూడా ప్రతి నక్షత్రం వాళ్ళు ఒక దానం చేత శాంతి దోషం పోతుంది. అలాగే మనకు 12 రాసులు ఉంటాయి.
ఈ రాసుల్లో సంచరించే గ్రహాలు కూడా నక్షత్రాల్లోనే ఉంటాయి. నక్షత్రంలో ఫలానా పాదంలో మనం పుట్టినప్పుడు సంచరిస్తూ ఉంటాయి. దానిని బట్టి పుట్టుక, పెరగడం, వివాహం, లాభాలు, నష్టాలు ఇలా అన్నీ మనం లెక్క వేసుకొని జాతకాన్ని చెప్తాం. ఖచ్చితంగా నేను ఇప్పుడు ఒక్కొక్క నక్షత్రానికి ఏ దానం చేయాలి, అది ఎక్కడైనా చేయొచ్చు, అంటే అది నేను మీకు చెప్తాను. ఖచ్చితంగా ఇది చేసుకుంటే మాత్రం మార్చి నెలలో మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. అశ్విని నక్షత్రం బెల్లము దానం చేయాలి, అరకిలో. ఎక్కడ చేయాలి? ఏ నక్షత్రం వాళ్ళైనా దానము అంటే బ్రాహ్మడికి ఇవ్వాలి. మనకు దగ్గరలో ఏ దేవాలయంలోనైనా సరే అర్చకులు పూజలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వచ్చు. ఎప్పుడు చేయాలి? ఎప్పుడైనా. ఎందుకంటే ఈ మార్చి నెలలో పెద్ద అంటే ఫలానా డే అనేది ఏం లేదండి. మాఘమాసం, పాల్గొన మాసం కాబట్టి ఎప్పుడైనా సరే ఒక డే అనేది ఏం పెట్టుకో, మంచి పని. అందులో ఈ ఉత్తరాయణం, మామూలుగా దక్షిణాయనంలో కొన్ని ముహూర్తాలు ఉంటాయి, ఉత్తరాయణం ఎప్పుడైనా చేయొచ్చు. అశ్విని నక్షత్రం బెల్లము దానం అరకిలో. భరణి నక్షత్రం తేనె దానం 100 గ్రాములు. కృతికా నక్షత్రం నెయ్యి దానము, అది కూడా ఆవు నెయ్యి 100 గ్రాములు. రోహిణీ నక్షత్రం పంచదార దానం 500 గ్రాములు. మృగశిర నక్షత్రం బియ్యము దానం 1 కేజీ. ఆరుద్ర నక్షత్రం రాగి చెంబు దానం కొత్తది 1, మీడియం సైజు. పునర్వసు నక్షత్రం బెల్లము దానము 500 గ్రాములు. పుష్యమి నక్షత్రం కందిపప్పు దానము 500 గ్రాములు. ఆశ్లేష నక్షత్రం కందులు దానము 500 గ్రాములు. మఖా నక్షత్రం పెసరపప్పు దానం 500 గ్రాములు. పుబ్బా నక్షత్రం గోధుమలు దానం 500 గ్రాములు. ఉత్తరా నక్షత్రం తేనె దానం 100 గ్రాములు. హస్తా నక్షత్రం ఆవు నెయ్యి దానం 100 గ్రాములు. చిత్తా నక్షత్రం వస్త్రము దానం తెలుపు రంగు 1. స్వాతి నక్షత్రం తెల్ల నువ్వులు దానం 100 గ్రాములు. విశాఖ నక్షత్రం పల్లీ నూనె అంటే గ్రౌండ్నట్ ఆయిల్ 1 లీటర్ దానం చేయాలి. అనురాధ నక్షత్రం కర్పూరము 50 గ్రాములు దానం చేయాలి. జ్యేష్ఠ నక్షత్రం బియ్యము 2 కేజీలు దానం చేయాలి. మూలా నక్షత్రం కందిపప్పు 1 కేజీ దానం చేయాలి. పూర్వాషాఢ నక్షత్రం గోధుమ పిండి 1 కేజీ దానం చేయాలి. ఉత్తరాషాఢ నక్షత్రం బియ్యం పిండి 1 కేజీ దానం చేయాలి. శ్రవణ నక్షత్రం బొంబాయి రవ్వ 1 కేజీ దానం చేయాలి. ధనిష్ట నక్షత్రం పల్లీలు 500 గ్రాములు దానం చేయాలి. శతభిష నక్షత్రం చింతపండు 500 గ్రాములు దానం చేయాలి. పూర్వాభాద్ర నక్షత్రం నువ్వుల నూనె 1 లీటర్ దానం చేయాలి. ఉత్తరాభాద్ర నక్షత్రం అరటి పండ్లు అది మీకు తోచినంత దానం చేయాలి, కనీసం ఒక అర డజన్. రేవతి నక్షత్రం పొప్పాయ అంటే పొప్పడి పండు 1 దానం చేయాలి. ఇది 27 నక్షత్రాల వాళ్ళు నేను చెప్పిన ఈ దానాలు దగ్గరలో ఉన్న దేవాలయంలో అర్చకులకు దానం చేస్తే మీరు చూడండి, ప్రతి నెల ఈ ఛానల్లో ఏ ఏ నక్షత్రం వాళ్ళు ఏ దానం చేయాలో నేను చెప్తాను. ఇవి చేస్తే లాభం ఏంటి మీరు చూసుకోండి. ఒక నెల, ఇప్పుడు ఇది మార్చి నెల చేస్తున్నారు, ఏప్రిల్, మే, ఇలా ఒక్కొక్క నెల నేను చెప్పిన దానం చేసి చూడండి. దాని రిజల్ట్ మీకు ఎంతలా వస్తుంది ఏంటి అన్నది మీకు తెలుస్తుంది. నక్షత్ర దానం అంత గొప్పది, వెంటనే ఇమ్మీడియట్లీ మన కోరిక నెరవేరేటట్టు చేస్తుంది. నక్షత్ర యోగం అంటారు దీన్ని. ఈ దానాలు తల్లి, తండ్రి, పిల్లల గురించి చేయొచ్చు. ఇప్పుడు ఎవరిదైనా మూలా నక్షత్రం ఉంది, అబ్బాయికి ఆరోగ్య సమస్య పోవాలి, తల్లి చేయొచ్చు అబ్బాయి గురించి. లేదు అమ్మాయిది రేవతి నక్షత్రం, చెప్పిన మాట వినదు, ఇవన్నీ చేయదు, తండ్రి కానీ తల్లి కానీ చేయొచ్చు పిల్లల గురించి. ఒకటేసారి మీది, మీ భర్తది, మీ అమ్మాయిది లేదా మీ అబ్బాయిది కలిపి ఒకటేసారి అలా దానం చేసేయచ్చు. వన్స్ మంత్లీ, నెలలో ఒక్కసారి. ఇవి మనకు పెద్దగా ఖర్చు అయ్యేవి కాదు, అండ్ కుదరకుండా బాగా టైం పట్టేది కూడా ఏం కాదు, ఒక 10 నిమిషాల పని. తప్పకుండా ఆచరించండి. మీ కుటుంబంలో నేను మళ్ళీ చెప్తున్నాను, భార్య, భర్త, పిల్లలు వాళ్ళ నక్షత్రాలకు సంబంధించి ఈ వీడియో వినండి. 1కి 2 సార్లు వెనక్కి ముందుకి అంటూ వినండి. ఒక పేపర్ మీద రాసుకోండి, దానం చేసి చూడండి ఎంత మార్పు వస్తుందో. జయ గురు దత్తాత్రేయ.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.